నిజానంద టేకు వీర్రాజు గారు, వీరు మండల మండపేట వాస్తవ్యులు, టేకు వెంకన్నార్యులు వారి యొక్క కుమారుడు. మీకు ఇప్పుడు విషయం చెప్తాను అమ్మాయి, మీరందరూ అక్కడ కూర్చున్నటువంటి వాడు కూర్చున్నట్టుగానే కూర్చోరు. నాలుగు గంటల వరకు, నాలుగు అయిన తర్వాత నాలుగు గంటల వరకు ఎవరు కదలొద్దు.
లోపలికి వెళ్ళు,
మీరు మీకు మీరు కూడా ఇప్పుడు మాట్లాడే వాళ్ళందరూ కూడా మరి ఇప్పుడు ఎందుకంటే ఒక వంద మందికి వెళ్ళి పదార్థాలు తెచ్చాం. ఓ యాభై మంది అయ్యేటప్పటికి కొన్ని పదార్థాలు తగ్గే, ఇందులో బూరో లేకపోతే పప్పు ఏదో కొంచెం తగ్గుతుంది. ఏంటి తగ్గినా కానీ భోజనం మాత్రం ఉంటుంది. అట్లాగా సమయాన్ని కొంచెం కుదించుకుని వీర్రాజు గారు అందరూ మాట్లాడుకునే అవకాశాన్ని కల్పించారు.
అలాగే. జయ సద్గురు ప్రభు మహారాజ్ కి జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ నిష్కల్మ స్వామి సమేత శ్రీ చిన్మయ స్వామి సద్గురు సార్వభౌముల వారికి జై. శ్రీ దంతులూరి జగన్నాథరాజ విమలానంద స్వామి సద్గురు సార్వభౌముల వారికి జై. వేదికను అలంకరించిన అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, గౌరవ అధ్యక్షుల వారికి నా హృదయపూర్వక ద్వాదశ నమస్కారం చేసుకుంటూ, గురునకు వందనమిదిగో గురునకు సాష్టాంగమెరిగి గురుగా మృక్కన్ గురువే హరిహర బ్రహ్మము గురువే సాక్షాత్ పరబ్రహ్మ గుర్తు లేకున్నా సద్గురు మనసు నమ్మి లేకున్నా గుర్తు లేని ఎరుక గుణరహితమయ్యుంటే పరమే తానే అప్పుడు పరిపూర్ణుడేయుండు గుర్తు లేకున్నా సద్గురు మనసు నమ్మి లేకున్నా. సర్వకాల సర్వవస్తులను కూడా ఆ గురుస్మరణ చేసుకుంటూ నీవు ఏ పని చేసుకున్నా ఆ గురుస్మరణ గురుస్మరణ చేసుకుంటూ ఆయన స్మరించుకుంటూ ఆ పని చేస్తూ ఉంటే అది నిత్యముగా పని నెరవేరుతుంది. అదే కాకుండా ఆ గురువు గారు ఇచ్చిన సూచనలను నీవు ఎల్లప్పుడూ ఉంటూ ఆ నిష్ఠతోనే నువ్వు పని చేయవలను. లేనెరుగలేరుకలేపుడును నేనెరుగను నెరిగి తనగనేరను బయలన్ నేనెరిగినది అచలమే నేనెరిగినదెరిగినటులా నీకు చూపు దూరా సూచన చేయగానే తెలుగునూరా లేని పోని ససిరి శానమునగును భయమేనారంతట ఈ రీతిగా ఎరుకను పట్టి నీకు చూపు దూరా సూచన చేయగానే తలగునూరా. జై శ్రీ నిష్కామ సంతమేత శ్రీ శ్రీమల స్వామి సద్గురు సార్వభౌమ వారికి జై.